బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీతో పాటు ఓసీకి కూడా ఇస్తున్నారు ప్రయోజనాలు.
హ్మ్.
అది వాళ్ళకి నచ్చలేదు. వాళ్ళకి సపరేట్ ప్రయోజనం కావాలన్నటువంటిది ఉంటుంది.
హ్మ్.
దానికి తోడుగా అక్కడ యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు. అది వద్దనుకుని ఇక్కడికి ఎందుకు రావాలనేటటువంటి ఆలోచన వస్తుంది. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమో చివరిలో ఏదో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతానన్నాడు. ఇక్కడ యాభై ఏళ్ళకే పెన్షన్ అంటే ఆయా సామాజిక వర్గాల్లో ఉన్న వాళ్ళు యాభై ఏళ్ళ పైన వాళ్ళు అందరూ ఇటుకి టర్న్ అయిపోయినట్టే కదా.
హ్మ్.
మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ టర్న్ అయ్యారు అక్కడ.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఇంకొకటి వచ్చేటప్పటికి ఏ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళని డిజోన్ చేసుకున్నారు ప్రాక్టికల్గా.
హ్మ్.
ఎందుకని మధ్యలో అభ్యర్థులు మార్చడం, రెడ్లను తీసేసి బీసీలకు ఇవ్వడం, ఇట్లాంటివి వాళ్ళకి నచ్చలేదు.
హ్మ్.
ఇంకోటి వాళ్ళని తిననీయలేదు. ఓ పక్కన పేరేమో రెడ్లందరూ తినేస్తున్నారని, కానీ ఆ రెడ్లకి ఏం తిననీయలేదు అన్నటువంటి కసి ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
మద్యము, ఇసుక, లేదా కాంట్రాక్ట్లు, వర్కులు ఇట్లాంటివన్నీ తిననివ్వలేదు అన్నటువంటి ఆ వర్గాలన్నీ ఎదురు తిరిగినాయి.
అవును. హ్మ్.
అటు ఈ మూడు వర్గాలు అంటే ప్రధానమైన ఆర్థిక వనరులు కూడినటువంటి మూడు వర్గాలు యాంటీ jagan అయినాయి.
హ్మ్. అదే. అవును.
ఒక రకంగా jagan మీద వ్యతిరేక ఓటు ఇది అంతే.
అంతే. అవును. అవును.
అది jagan ఎంత వ్యతిరేక ఓట్లో కూడా నాకు నలభై శాతం ఓట్లు వచ్చి నేను సంతోషపడాలి, కానీ దానికి ఈవీఎం శాఖ ఇంకోటి ఇంకోటి దండగా.
అదే. హ్మ్. అవును. అంటే వ్యూహాలు, రాజకీయ కారణాలు, ఎత్తుగడలు అందులో ఫెయిల్, దాన్ని విశ్లేషించుకోవాలి ఒక పాయింట్. కాకపోతే టెక్నికల్‌గా ఇంక ఈవీఎం అనేది టెక్నికల్ లోపం. ఆహ్, ఎక్కడైతే కంచుకోటలు లేదంటే మా పట్టున్న ప్రాంతాలనేది వైసీపీకి ఉంటాయి, టీడీపీకి ఉంటాయి టీడీపీకి ఉంటాయి. అటువంటి చోట్ల ఈవీఎంలు మిస్ చేసి వాటిని పక్కన పెట్టారనే ఆరోపణలు, దానికి జెన్యూన్‌గా ఒక ఆహ్, రిపోర్ట్ ఏమి ఆహ్, ఈసీ ఇవ్వలేదా? అంటే ఓపెన్‌గా చెప్పలేదా? ఇక్కడ ఇన్ని ఇన్ని ఓట్లు పడ్డాయి, ఇన్ని ఈవీఎంలు కౌంటింగ్ అయినాయి అని అదేం చెప్తే ఇటువంటి అనుమానాలు రావేమో.
ఇంక చెప్పేదే ఉంది, అది ఆల్రెడీ లిస్టు ఓపెన్గానే ఉంటుంది.
హ్మ్.
ఆ రోజున వీళ్ళందరికీ చేతికే తీసుకుంటారు.
ఇప్పుడు ని- నిన్న కూడా ఎన్ని ఇరవై లక్షల ఈవీఎంలు ఎన్నో మిస్ అయినాయి అనేది కదా వీళ్ళు చేస్తున్న ఆరోపణలు.
అది ఎట్లాంటి గాలి.
దానికి.